మార్చి పదహైదు రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఐకేరస్ మనం మదనపల్లిలో ఏం రేట్లు పోతున్నాయి, ఏమి ఎలాంటి దేవుడాలు మాట్లాడుకుందాం. మీకు తెలుసుకునే ముందు మీరు ముందుగా దిగుమతి గురించి మాట్లాడుకోవాలి. నేనుతో పోల్చుకుంటే దిగుమతి అయితే తగ్గింది. అంత నెంబర్ వన్ క్వాలిటీ ఏం ప్రజెంట్ జీపీఆర్ అలాగే పీవీఎస్ మండి లైన్లో ఏం వెళ్ళలేదు. అంత నెంబర్ వన్. నిన్న కూడా ఇదే జరిగింది. ఈ లైన్ మొత్తం అంతా మీడియాలో వచ్చినాయి. మళ్ళీ ఆ పక్క వెళ్ళేసరికి నూట అరవై నూట డెబ్బై అయితే జరిగింది. ఈ లైన్లో అంత నెంబర్ వన్ అయితే రాలేదు. కానీ వచ్చిన వాటిల్లో మాట్లాడుకుంటే ప్రజెంట్ మదీనా మండిలోనే దాదాపుగా నాలుగైదు ఐటెంలు వచ్చేసి నూట అరవై రూపాయలతో అయితే వేశారు. ఇది కూడా నూట అరవై అయితే వేసిండేది. అంత క్వాలిటీ ఏం కాదు, మరి అంత నెంబర్ వన్ క్వాలిటీ ఏం కాదు. ఒక రకమైన క్వాలిటీలే, మరి మనం అనుకున్నంత ఎక్స్పెక్ట్ చేసినంత క్వాలిటీ అయితే కాదు. ఆ పక్క లైన్లో ఉన్నాయి, చూద్దాం ఉండండి ఇంకా ఏం రేటు పోతుంది. నూట అరవై కన్నా వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది, ఎందుకంటే దిగుమతి తగ్గింది కాబట్టి. సో వేలంపాట్లు ఏమన్నా కొంచెం ఫాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందో లేదో చూడాలి. Let's wait and see, చూద్దాం ఆ పక్క లైన్లో ఏం జరుగుతుందో చూడాలి. ప్రస్తుతానికైతే ఈ పక్క లైన్లో మాత్రం నూట అరవైతో దాదాపుగా నాలుగైదు ఐటెంల దాకా అయితే పడ్డాయి. ఒక రకమైన క్వాలిటీ, మరి అంత నెంబర్ వన్ క్వాలిటీ ఏం కాదు. చూద్దాం, let's wait and see ఏం జరుగుతుంది ఏమి ఎట్లా చూడాలి. మీకు ఎంతకన్నా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే అంటే విత్ ఇన్ ఒక పదహైదు ఇరవై నిమిషాల్లోనే నెంబర్ వన్ క్వాలిటీ పడుతుంది. సో రేట్ ఏమైనా పెరుగుతుందా అని మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద నెంబర్ అయితే కనిపిస్తూ ఉంటుంది, seven double three double one three nine double six seven అనే నెంబర్కి అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. సో చాలామంది అంటే ఏ విధంగా కాల్ చేయాలనుకుంటారు అని అడుగుతున్నారు. కింద ఓ నెంబర్ ఉంది చూడండి, ఈ పక్క ఏడు రెండు మూడు ఒకటి ఒకటి మూడు తొమ్మిది ఆరు ఆరు ఏడు నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో కింద బుకింగ్స్ అయితే ఉంటాయి, బుకింగ్స్ కోసం అయితే కింద నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సి కింద నెంబర్ వచ్చేసి seven double three double one three nine double six seven అని అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. కింద బుకింగ్స్ కోసం అయితే ఈ నెంబర్ అయితే యూస్ చేసుకోవచ్చు. సో మెయిన్గా Thakshana వచ్చేసి గ్రోత్, నందక వచ్చేసి కాయ సైజులకి షైనింగ్లకి, అలాగే భూవరం వచ్చేసి ఇది మొక్క నాటిన పది రోజుల పైన ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు. మెయిన్గా ఇది వేరు వ్యవసాయకు పనిచేస్తుంది. రీసెంట్ రానున్న రోజుల్లో కూడా కొత్త కొత్త ప్రోడక్ట్స్ అయితే వస్తాయి. మెయిన్గా ఈ ప్రోడక్ట్స్ లాంచ్ చేయడానికి కారణం ఏంటంటే రైతులు మోసపోకూడదు. ఎందుకంటే ఏవి పడితే అవి మందులు యూస్ చేసేసి పంట రిజల్ట్ బాగుండాలనే ఉద్దేశంతో ఈ ప్రోడక్ట్స్ అయితే రిలీజ్ చేసాము. సో రానున్న రోజుల్లో కూడా మంచి మంచి ప్రోడక్ట్స్ అయితే వస్తాయి. మీకు ఎప్పుడు హెల్ప్ చేయడానికి మేము ట్రై.